BJP Bandi Sanjay, Bandi Sanjay, Bandi Sanjay, Bandi Sanjay వెంటనే క్షమాపణ. బండి సంజయ్, బండి సంజయ్,
సంజయ్ ఖబర్దార్ బండి సంజయ్, కాంగ్రెస్ పార్టీ.
సంజయ్ వెంటనే, బండి సంజయ్.
జగన్.
బండి సంజయ్, బండి సంజయ్, బండి సంజయ్, ప్రభాకర్ నాయకత్వం, ప్రభాకర్ నాయకత్వం, బండి సంజయ్,
బ్రో ఆగు, అట్టే ఆగు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. బీజేపీ, బీజేపీ, బండి సంజయ్ వెంటనే చెప్పాలి, సంజయ్ వెంటనే, సంజయ్ వెంటనే, సంజయ్ వెంటనే.
నిన్నటి రోజున
మేము పోలీస్ మాట్లాడతాం, మీరు
బండి సంజయ్ గారు ఒక మా మంత్రివర్యుల మీద నీచంగా మాట్లాడినందుకు బండి సంజయ్ చెప్పుతో కొట్టుకుంటూ ఈరోజు వేములవాడ పట్టణంలో దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. అదే బండి సంజయ్, జాగ్రత్తగా మాట్లాడు, ఒక పద్ధతిగా నేర్చుకో. నువ్వేదో రాముడి పేరు కానీ వారి పేరు పెట్టుకొని బీజేపీ ఒక శివయాత్ర లెక్క చేస్తుంది. ఇక ముందైనా కానీ మా పొన్నం ప్రభాకర్ గారి మీద, వారి కుటుంబ సభ్యుల గారి మీద ఏదైనా నీచమైన మాటలు మాట్లాడితే చెప్పుతో పళ్ళు రాలగొడతామని చెప్పి మేము విన్నవిస్తున్నాము.
మొన్నటి రోజున మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారి మీద బండి సంజయ్ ఎంపీ గారు అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భంగా మేము దాన్ని తీవ్ర కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండించుకుంటూ, బండి సంజయ్ ఖబర్దార్, నువ్వు కాన్స్టిట్యున్సీకి చేసిన సేవ ఏందో, దాని డెవలప్మెంట్ ఏందో మాట్లాడాలి తప్పితే వ్యక్తిగతంగా ఒక మంత్రిని పట్టుకొని నువ్వు మాట్లాడు పద్ధతి కాదు. ఇక ముందు కూడా మళ్ళా నోరు జారినట్టుంటే కాంగ్రెస్ పార్టీ తరఫున తగిన బుద్ధి చెప్తాం. నువ్వు డెవలప్మెంట్ చెప్పకుండా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటా, శ్రీరామ్ నీ ఒక్కడి సొత్తు కాదు, మన భారతదేశం అందరి సొత్తు. మాట మాటకు జై శ్రీరామ్ అని అంటున్నావు. అసలు నువ్వు చేసినది ఏంది? నీ ఎంపీ కాన్స్టిట్యున్సీలా డెవలప్మెంట్ ఏంది? ఈ 5 ఏళ్ళలో నువ్వేం చేసినావు? చర్చకు రా, చర్చకు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున సిద్ధంగా ఉన్నావు. నువ్వు చేసిన పని ఏందో చెప్పు, కానీ అనవసరంగా మాట మాటకు జై శ్రీరామ్ జై శ్రీరామ్ నీ ఒక్కని సొత్తు కాదు, భారతదేశ హిందువులందరిది సొత్తు అని సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. ఇంకా ముందు ఎలాంటి వ్యాఖ్యలు చేసినా తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటాయని కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.
నిన్నటి రోజున బీజేపీ పార్టీకి చెందిన ఎంపీ బండి సంజయ్ గారు మా పొన్నం ప్రభాకర్ గౌడ్ మంత్రి గారి పైన ఏమనంటే రాజకీయంగా విమర్శించాలి కానీ వారి తల్లి అనే వాళ్ళు వచ్చింది కాబట్టి చెప్తున్నాం. ఆయన హుస్నాబాద్లో మాట్లాడింది వాస్తవానికి రాముణ్ణి దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నాం అన్నాడు, అది వాస్తవమే. గత ఎన్నికల సుధా మీరు రాముణ్ణి హనుమంతుని ముందట పెట్టుకొని ఓట్లు వచ్చినాయి, అదే విధంగా గెలిచిండు. ఇప్పుడు రాముడు వచ్చినా భీముడు వచ్చినా హనుమంతుడు వచ్చినా నీకు ఒక ఓటు రాదు. నువ్వు దేవుణ్ణి హిందుత్వం కుల మతాలను రెచ్చగొట్టే ప్లాన్గా చేస్తున్నావు. ప్రజలందరూ నిన్ను రాబోయే రోజుల్లో బొందబెట్టే పరిస్థితి వస్తుంది. వేములవాడ నియోజకవర్గంలో బిడ్డ నువ్వు తిరిగినప్పుడు మేము చెప్తాం, అప్పుడు ఎలక్షన్లు వస్తావు కదా, మా పొన్నం ప్రభాకర్ గౌడ్ నువ్వు ఏ విధంగా అయితే మాట్లాడినావో బేషరతుగా అదే టవర్ సర్కిల్లో ముక్కు నాలుగు రాయాలి బిడ్డ అని మేము వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నీ బొమ్మ కాలబెట్టినాం, చెప్పులతో నీ సిపిలతో కొట్టినాం. ఇకనైనా మారు, కాంగ్రెస్ పార్టీ మీద అవాకులు చెవాకులు చేస్తే మాత్రం ఖబర్దారని బండి సంజయ్ గారికి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఇవాళ పోలీసులు వస్తున్నాం, మీ మీద కేసు ఫైల్ చేస్తున్నాం బిడ్డ, ఖబర్దార్.
మనిషి పోరాట యోధుడు వారి పట్ల వారికి దైవభక్తి లేదని చెప్పి మాట్లాడము, వాళ్ళ తల్లి గురించి మాట్లాడము, ఇది ఆయనకు మతి స్థిమితడుతుండో యావత్ ప్రజలు, మహిళా లోకము, సభ్య సమాజం వారి ముక్కు నేలకు రాయాలని చెప్పి వేములవాడ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అధ్యక్షులు, మా అంత సీనియర్ నాయకులు దయచేసి పరిగణలోకి తీసుకొని వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు మతిస్థిమితం కోల్పోయి ఏం మాట్లాడుతుండో తెలియక పొద్దున్న లేతనే భారత్ మాతాకి జై, పొద్దున్న లేతనే మహిళలు, పొద్దున్న లేతనే మహిళలు జాగృతం కావాలని చెప్పి మాట్లాడే ఒక వ్యక్తి మరి ఈనాడు అనుచితమైన వ్యాఖ్యలు చేస్తూ ఈ మహిళా లోకానికి తల వంచే విధముగా, మహిళా జాతిని తక్కువ చేసే విధముగా పేరుకు ఏదో అన్నట్టుగా ఆయనే మరి మతి కోల్పోయి మాట్లాడుతుండు. పార్లమెంటు సభ్యులు మరి మాజీ పార్లమెంటు సభ్యులుగా ఉండి తెలంగాణ సాయుధ పోరాటంలో మొన్నటికి మొన్న మరి అనేక విధాలుగా పరితపిస్తున్నటువంటి ఒక పార్లమెంటు సభ్యులు మరి ఇప్పుడు రవాణా శాఖ మంత్రివర్యులు వారిని పట్టుకొని వారికి దైవభక్తులు అని చెప్పి మాట్లాడడం, వాళ్ళ తల్లి గురించి హేళన మాట్లాడడం, ఇదేనా నువ్వు నేర్చుకున్నది? పొద్దున్న లేతనే హిందుత్వం, కాషాయం, భారత్ మాత, ఇదేనా సమాజంలో నువ్వు నేర్చుకున్నది? పార్లమెంటు సభ్యునిగా ఇంతవరకు వేములవాడకు ఒక్కనాడు వచ్చింది పోయింది లేదు, ఒక్క పైసా కూడా ఇక్కడ పెట్టి అభివృద్ధి చేసింది లేదు. నువ్వు బేషరతుగా బిడ్డ నువ్వు బేషరతుగా మహిళా జాతికి నువ్వు క్షమాపణ చెప్పాలి, ముక్కుకు నాలుగు రాయాలి. లేకపోతే మేం కాదు కదా, నువ్వు ఏ పర్యటనకు పోయినా మహిళా తల్లులు నీ మీద ఆక్రోశం వ్యక్తం చేస్తూ ఉన్నారు. నీ బట్టలు కూడా తీసే కార్యక్రమం చేపడతారు బిడ్డ. మహిళా జాతిని అవమానించావు, వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పి వేములవాడ కాంగ్రెస్ పార్టీ పక్షాన గౌరవ సిఐ గారికి ఒక దరఖాస్తు ఇచ్చిన వెంటనే వారిని అరెస్ట్ చేసి మహిళా జాతిని కాపాడవలసిందిగా నేను కోరుతా ఉన్నా.
పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ కుమార్ గారు మరి నిన్నటి రోజున గౌరవ రాష్ట్ర మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్పై అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాకుండా మరి ఒక అలా కుటుంబ సభ్యులు అమ్మ అయినటువంటి వారిపైన కూడా మరొక ఆడవారని చూడకుండా కూడా మహిళలపై ఇంత అసభ్యమైన మాటలు మాట్లాడి మరి యొక్క ఈ మహిళా లోకానికే ఒక తీరని లోటుగా చేసినటువంటి బండి సంజయ్ మరి ఏదైతే ప్రొద్దున లేస్తే ఒక హిందుత్వం మరి మతవాదం ఏదో చెప్పుకుంటూ మరి ముఖ్యంగా యువతను రెచ్చగొట్టుకుంటూ ఒక వారి యొక్క పబ్బం గడిపే తప్ప కానీ 5 సంవత్సరాలు అవుతుంది ఎంపీగా గెలిచి కరీంనగర్ జిల్లాకి ఏనాడు వేములవాడ నియోజకవర్గానికి ఒక తట్టెడు మన్ను పోసింది లేదు, ఒక తట్టెడు ఎక్కడైనా అభివృద్ధి పనులు చేసినది లేదు. మరి ఏదైతే ఎన్నికల ముందు వచ్చిన గతంలో సర్జికల్ స్ట్రైక్, మరి ఇప్పుడేమో ఒక రామ మందిరం అని చెప్పి ఇది ఒక నిర్మాణం. అవును, అందరూ కూడా హిందూ వాళ్ళే, అందరూ హిందువులే, భారతదేశంలో ఉన్న అందరూ హిందువులే. మరి ఒక మీకే మీ పార్టీకే హిందుత్వం ఉన్నదని చెప్పి మరి మేము ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలుసుకుంటున్నాం. మరి రాబోయే రోజుల్లో మీరు చేసినటువంటి మాటలకు అనుచిత వ్యాఖ్యలకు ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున బుద్ధి చెప్పడం కాకుండా ఈ కరీంనగర్లో మీరు మరి పార్లమెంట్ సభ్యులు పోటీ చేసిన తరంలో కూడా మీకు మహిళలందరూ కూడా మీరు అడ్డు అడుగు ఎదుర్కొనే ప్రసక్తి ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు వేములవాడ పట్టణంలో మరి పట్టణ కాంగ్రెస్ తరఫున మరి మా అధ్యక్షుడు సిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో మరి వారి యొక్క దిష్టిబొమ్మ తలపెట్టి మరి సిఐ గారు కూడా దరఖాస్తు ఇచ్చి మరి అనుచిత వ్యాఖ్యలపై కఠినంగా చర్య తీసుకోవాలని చట్టపరంగా చర్య తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, వివిధ హోదాలు ఉన్నటువంటి నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై.
ఏదన్నా రాజకీయ పరంగా ఉంటే మీరు ఏమన్నా ఉంటే పొన్నం ప్రభాకర్ గారు ఎదురుగా పోయి సవాల్ చేసి మాట్లాడమని మేము మాట్లాడుతున్నాం. కానీ మహిళలను కించపరితే మాత్రం ఊకోమని కాంగ్రెస్ పక్షాన హెచ్చరిస్తున్నాను.